ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు, రాష్ట్రంలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. భార్యలు పోర్ను చూడడం విడాకులకు కారణం కాదని, వివాహం చేసుకున్న తర్వాత మహిళలు హస్తప్రయోగం చేసుకునే హక్కు కలిగి ఉంటారని, వారి లైంగిక స్వయం ప్రతిపత్తిని వదులుకోరని మద్రాసు హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. తమిళనాడులో వ్యక్తి దిగువ కోర్టు విడాకులకు నిరాకరించడంతో హైకోర్టును ఆశ్రయించిన తరుణంలో బుధవారం న్యాయమూర్తులు వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే సదరు వ్యక్తి తన భార్యపైన అనేక క్రూరత్వ చర్యలు ఆరోపణలతో విడాకులు కావాలని కోరాడు. ఇందులో ఆమె అశ్లీల వీడియోలు చూస్తూ ఇక హస్తప్రయోగానికి బానిసైందని పేర్కొన్నాడు. అయితే హైకోర్టు ఈ అప్పీల్ను తోసిపుచ్చుతూ స్వీయ ఆనందం నిషిద్ధం కాదు అని తీర్పుని చెప్పింది. పురుషుల్లో హస్తప్రయోగం సార్వత్రికమైందని అంగీకరించబడినప్పుడు మహిళలు కూడా చేసే హస్తప్రయోగం కళంకంగా కాకూడదని కోర్టు తన తీర్పులో అయితే పేర్కొంది. వివాహం చేసుకున్న తర్వాత కూడా ఒక మహిళ తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటుందని, ఒక వ్యక్తిగా ఆమె మహిళ ఆమె ప్రాథమిక గుర్తింపును ఆమె జీవిత భాగస్వామి హోదా ద్వారా లొంగిపోదు అని వ్యాఖ్యానించింది. అశ్లీల చిత్రాలను వ్యవస్థగా చెడ్డది, నైతికంగా సమర్థించలేమని, కానీ విడాకులకు చట్టపరమైన ఆధారం కాదని కోర్టు అయితే పేర్కొంది.